రంగారెడ్డి జిల్లా తుర్కయంజాల గొర్రెల కాపర్ల కురుమ సంఘం భవన్లో వస్పరి బాబయ్య అధ్యక్షతన జరిగిన సర్వసభ్య సమావేశంలో ప్రస్తుతం ఉన్న సంఘం భవన్ విస్తరణ కార్యక్రమాన్ని చేపట్టే విషయంపై చర్చ జరిగింది. ఈ కార్యక్రమానికి సంఘం ప్రధాన కార్యదర్శి Gunda Narasimha, councillor director Kothakurma Mangamma Shivakumar, councillor Gunda Bhagyamma Dhanraj, Gunda Lingamayya, Shalvoju Bhikshamayya మరియు వస్పరి రమేష్, దామోదర్, కోశిక రాజేందర్, కోశిక మహేందర్, శ్రీకాంత్ తదితరులు హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో పెరిగిన సభ్యులకు సంఖ్యకు అనుగుణంగా భవనాన్ని విస్తరించాల్సిన అవసరం ఉందని అన్నారు.
జనరల్ బాడీ మీటింగ్ లో పాస్ ఆటి పరిగెత్తారు.
అలా కావాలి ఎంత మంచి కొట్టు అక్కడ మంచి కొట్టు.
జర గౌడ్ మాత్రం మంచిగా చేయరు. రేపు మళ్ళీ బోనాలు బోనాలు జర.
మరి ఆ పెద్ద కూడా.
మాట్లాడు.
ఈరోజు ఇక్కడికి కుల బాంధవులందరూ వచ్చినందుకు పేరు పేరున ధన్యవాదాలు. మన గొర్రెల కాపర్ల సహకార సంఘం జ- జనరల్ బాడీ ఈరోజు జరుపుకోవడం జరుగుతుంది. ఇక్కడికి వచ్చిన పెద్దలు, కుల బాంధవులు, మన మన
నమస్తే పెట్టి అది చెప్తాను. జాగా జరాన
ఈ ఈరోజు ఇక్కడికి మన సంఘము వద్ద మీటింగుకు వచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.
అయిపోయినా మీటింగ్? ఓకే ఓకే ఇంకా లేదా శివాని పంపిస్తాను.
కుల బాంధవులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఇక్కడ వచ్చిన మన పదకొండవ వార్డు కౌన్సిలర్ గుండా భాగ్యమ్మ ధనరాజు, అదేవిధంగా నా తోటి ఉన్న మన ప్రధాన కార్యదర్శి గుండా ఆ, నరసింహ, అదేవిధంగా ఇక్కడికి వచ్చిన డైరెక్టర్ మహిళ మ్, బంగి ఎన్నెలమ్మ గారు, అదేవిధంగా అదేవిధంగా ఇక్కడికి వచ్చిన
లక్ష్మమ్మ గారు టీవీ వస్తుందిగా మంగ.
ఇక్కడికి వచ్చిన పెద్దలకు పేరు పేరున ధన్యవాదాలు. మన మాజీ సర్పంచి మంగమ్మ శివకుమార్, అదేవిధంగా ఇక్కడ ఈ ఇక్కడ మన సంఘంలో ఒక ఆమె
ఈరోజు మన కుర్మ సంఘం తరఫున జనరల్ బాడీ ఏర్పాటు చేసిన అధ్యక్షులు వస్పరి బాబయ్య గారికి, అదేవిధంగా ఈ బాడీ కమిటీ డైరెక్టర్లు ప్రధాన కార్యదర్శి నరసింహ గారికి, అదేవిధంగా మా సర్పంచ్ మున్సిపల్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు మంగమ్మ గారికి, కుర్మ సంఘం బ్యాంక్ డైరెక్టర్ మన డైరెక్టర్ కూడా, అదేవిధంగా ఎంజలమ్మ గారికి కూడా అందరికి నమస్కారం తెలుపుకుంటున్నా. ముఖ్యంగా జనరల్ బాడీ మీటింగ్ ఏర్పాటు చేసిన అధ్యక్షునికి కూడా అధ్యక్షత వహిస్తున్న నా వస్పరి బాబయ్య గారు నమస్కారం తెలుపుకుని ధన్యవాదాలు తెలుపుతున్నా. ఎందుకంటే మా కుర్మ సంఘం, మా కుర్మగూడెం అన్నీ కలుపుకొని కుర్మ సంఘంలో జనాభా మా ఆరు వందల జనాభా అయింది. అప్పుడు అప్పుడు ఇంతకుముందు రంగా ఉన్నప్పుడే మాకు ఈ హాల్ కట్టడం జరిగింది. చిన్నగా అయిపోయింది కాబట్టి ఇప్పుడు అడగంగానే చైర్మన్ మేడం కూడా మాకు ఇరవై లక్షల రూపాయలు శాంక్షన్ చేసడం జరిగింది. ఇంకా ముందు ముందు కూడా అందరితో పాటు ఇంతకుముందు చెప్పినాము, మాతో మా మాట్లాడుకున్నాము. యజ్ఞమాలేశం గారు కూడా ఇంత అక్కడక్కడ గ్రామాల్లో కూడా పదిహేను లక్షలు ఇవ్వడం జరిగింది. ఆయన దగ్గర కూడా పోదామని నిర్ణయించుకున్నాం. మళ్ళీ కూడా ఎమ్మెల్యే సార్తో నిర్ణయ ఆమె అసహనంతో ఇంకా మళ్ళీ కూడా మా భవనం పూర్తి కంప్లీట్ చేసుకోవాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దమంది నమస్కారం.
ఆలు గుడ్డగా.
ఈరోజు జనరల్ బాడీ ఏర్పాటు చేసిన కుర్మ సంఘం అధ్యక్షులు వస్పరి బాబయ్య గారికి, ప్రధాన కార్యదర్శి నరసింహ గారికి, అలాగే నాతోటి డైరెక్టర్లు వెన్నెలమ్మ గారికి, రాజు గారికి, కుమార్ గారికి, అందరికీ ఇక్కడ విచ్చేసిన కుర్మ సంఘం పెద్దలకి, యూత్ సభ్యులకి అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తాను. మేము ఈ కుర్మ వాళ్ళు తుర్కయంజాల్లో చాలామంది ఉన్నారు. వాళ్ళ కోసం సంఘం ఏర్పాటు కూడా చాలా ఏళ్ళు అవుతుంది. ఇప్పటి వరకు ఎలాంటి డెవలప్మెంట్ కాలేదు. దాన్ని ఉద్దేశించుకొని స్థానిక కౌన్సిలర్ తప్పకుండా డెవలప్మెంట్ కావాలని చెప్పి ఉద్దేశంతో మున్సిపాలిటీలో కమిటీ హాల్ కింద ఒక ఇరవై అవుతుంది కాబట్టి అట్లాంటి ఇబ్బంది లేకుండా మన దాంట్లో ఎవరైనా ఫంక్షన్ చేసుకున్న చేసుకోవడానికి కానీ, బట్టలు చేసుకోవడానికి కానీ, పెళ్ళిళ్ళు చేసుకోవడానికి కానీ, ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్లు కానీ, మీటింగ్ కానీ చేసుకోవడానికి అనుగుణంగా ఉండే విధంగా ఇంత పెద్ద ప్లేస్లో మంచి కమ్యూనిటీ హాల్ లాగా ఏర్పాటు చేయడం కోసం మేము కుర్మ సంఘంలో అందరం కలిసి తీర్మానం చేయడం జరిగింది. దానికోసం కూడా పెద్దవాళ్ళని కలిసి మంచి ఫంక్షన్ లాగా తయారు చేస్తామని చెప్పి తెలియజేస్తూ ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
కుర్మ సంఘ కార్యవర్గానికి అందరూ కూడా ఇదే ఇట్లా ఇదే విధంగా అందరూ సహాయ సహకారం అందిస్తే మనం ఈ బిల్డింగ్ కూడా కంప్లీట్ చేసుకోవడం అవుతుంది. ఇంతకుముందుకు మంగమ్మత్తమ్మ గారు చెప్పినట్టుగా మనం దాన్ని మల్టిపుల్గా వాడుకోవచ్చు. అందరికి కూడా సేఫ్ సైడ్ అవుతాము. సేఫ్ సైడ్ అంటే కొంచెం డబ్బులు తక్కువ ఉన్న వాళ్ళైనా పెళ్ళి కూడా చేసుకునే వీలుగా ఆ విధంగా చేసుకుందామని ఆలోచన చేసారు. కాబట్టి కాబట్టి కులస్తులందరూ కూడా కలిసికట్టుగా అందరూ సహకరిస్తే ఈ కార్యం కంప్లీట్ అవుతుంది. సహకరిస్తారు, సహకరించినటువంటి అందరూ కూడా మరొకసారి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Audio Jungle. Audio Jungle.